అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు మూడు ప్రభుత్వ ఉద్యోగాల గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ మూడు ఉద్యోగాలకి త్వరలో లాస్ట్ డేట్ అయిపోతున్న కారణంగా ఈ ఒకే వీడియోలో మూడు ఉద్యోగాలని కవర్ చేస్తున్నాను. కాబట్టి వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి, ఏపీ తెలంగాణ వాళ్ళకి ఇద్దరికీ కూడా ఈ మూడు ఉద్యోగాల్లో కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మరియు ఆల్ కేటగిరీస్కి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు పీడబ్ల్యూడి దివ్యాంగులకు కూడా రిజర్వేషన్స్ అయితే ఈ మూడు ఉద్యోగాల్లోనూ కూడా ఉంది. కాబట్టి ఒక్కొక్క ఉద్యోగం గురించి బ్రీఫ్గా అయితే మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అదేవిధంగా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఏ ఏ జాబ్స్ గురించి అయితే చెప్తానో వాటన్నిటికీ అప్లై చేయడానికి లింక్స్ కూడా ఈ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. దాని ద్వారా కూడా వెళ్ళి మీరు అప్లై అయితే చేసుకోవచ్చును. సో మొదటి ఉద్యోగం ఏంటంటే బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు దాదాపు ఐదు వందల పద్దెనిమిది ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ ఐదు వందల పద్దెనిమిది ఉద్యోగాలు కూడా పర్మనెంట్ జాబ్స్ అన్నమాట. ఇందులో ఉన్న ప్రధానమైన జాబ్స్ ఏంటంటే senior managers, manager development full stack, officer development, officer cloud engineering, officer A I engineering, May may manager A I engineering, తర్వాత manager network administration, senior manager database administrator మొదలైనవి అన్నమాట. ఈ జాబ్స్కి అయితే నోటిఫికేషన్ ఇచ్చారు. బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్కి విద్యా అర్హతలు ఏమంటే ఏమంటే సంబంధించిన సబ్జెక్ట్ పైన డిగ్రీ చేసి ఉండాలి. B E, B Tech, M E, M Tech, M C A, C A, C F A, ఎంబీఏలో ఈ వీటిల్లో ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా ఉత్తీర్ణత అయితే సాధించి ఉండాలి. ఈ ఈ జాబ్స్కి ఏజ్ ఎలిజిబిలిటీ ఎంతంటే ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ముప్పై ఏడు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. ఈ జాబ్స్కి శాలరీసు దాదాపు నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల నుంచి లక్ష రెండు వేల మూడు వందల రూపాయల వరకు ఉంటుంది. ఎంపిక ఇంటర్వ్యూ ద్వారా ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ అయితే ఉండదు. దీనికి లాస్ట్ డేట్ వచ్చి మార్చ్ పదకొండవ తేదీ దీనికి అప్లై చేయడానికి లాస్ట్ డేట్. కాబట్టి ఎవరైతే బ్యాంక్ ఆస్పిరెంట్స్ ఉన్నారో బ్యాంక్ జాబ్స్ తెచ్చుకోవాలి అని రిటన్ ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూ ద్వారా చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బ్యాంక్ ఆస్పిరెంట్స్ ఈ జాబ్స్కి అయితే ట్రై చేయవచ్చును. మీరు దీనికి అప్లై చేయాలి అంటే bank of Baroda dot in official వెబ్సైట్కి వెళ్ళి ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చును. రెండవ జాబ్ ఏంటంటే ఐఎఫ్సిఐ లిమిటెడ్ వాళ్ళు అంటే న్యూఢిల్లీలోని Industrial Finance Corporation of Limited India Limited వీళ్ళైతే ఎనిమిది పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ ఉండవలసిన పోస్టులు అనమాట. అవి ఏమిటంటే Director, Associate Director, Associate Director Estate Services Administration, Senior Associate, Senior Associate in I T, Senior Associate Advisory. So ఈ పోస్టులకు అయితే నోటిఫికేషన్ ఇచ్చారు. వీటన్నిటికీ కూడా బీసీఏ, బీఈ, బీటెక్, సిఏలో ఉత్తీర్ణత అయితే సాధించి ఉండాలి. ఈ ఉద్యోగాలకి వయోపరిమితి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి యాభై ఏడు సంవత్సరాల మధ్యలో ఉండాలి. దీనికి కూడా ఎటువంటి రాత పరీక్ష లేదు. ఇంటర్వ్యూ ద్వారానే జాబ్స్లోకి అయితే తీసుకుంటారు. దీనికి అప్లై చేయాల్సిన లాస్ట్ డేట్ వచ్చి మార్చ్ ఐదో తేదీ లోపల ఈ జాబ్కి అప్లై చేయాలి. Official website I F C I L T D dot com, దీని ద్వారా వెళ్ళైతే మీరు అప్లై చేయవచ్చును. ఈ వెబ్సైట్ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, దీని ద్వారా అయితే వెళ్ళి అప్లై చేయండి. తర్వాత పోస్ట్ వచ్చి Power Grid Corporation of India వాళ్ళైతే నూట పదహైదు ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ పోస్టులు వివరాల్లోకి వెళ్తే మేనేజర్ ఎలక్ట్రికల్ తొమ్మిది పోస్టులు, డిప్యూటీ మేనేజర్ ఎలక్ట్రికల్ నలభై ఎనిమిది పోస్టులు, అసిస్టెంట్ మేనేజర్ ఎలక్ట్రికల్ యాభై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి కావాల్సిన విద్యా అర్హత బీఈ, బీటెక్, బీఎస్సీ ఎలక్ట్రికల్లో ఖచ్చితంగా అరవై శాతం మార్కులు అయితే వచ్చి ఉండాలి. దీంతోపాటు ఉద్యోగ అనుభవం కూడా ఉంటే మంచిదని అయితే చెప్తున్నారు. దీనికి వయోపరిమితి ఎంత ఉండాలి అంటే మేనేజర్ పోస్టులకి ముప్పై తొమ్మిదేళ్ళు, డిప్యూటీ మేనేజర్లకైతే ముప్పై ఆరేళ్ళు, మేనేజర్ పోస్టుకి అయితే ముప్పై మూడేళ్ళు మించకూడదు. దీనికి శాలరీస్ ఏ విధంగా ఉంటుంది అంటే లక్ష మేనేజర్ పోస్టులకైతే లక్ష పదమూడు వేల ఐదు వందల రూపాయలు, డిప్యూటీ మేనేజర్ పోస్టులకి తొంభై ఏడు వేల మూడు వందల రూపాయలు, అదేవిధంగా అసిస్టెంట్ మేనేజర్ పోస్టుకి డెబ్బై ఆరు వేల ఏడు వందల రూపాయలు అయితే ఉంటుంది. సో దీనికి ఎంపిక విధానము పర్సనల్ ఇంటర్వ్యూ, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ద్వారా ఉంటుంది. దీనికి ఆన్లైన్లో అప్లై చేయాలి. ఆన్లైన్ వెబ్సైట్ వచ్చి W W W dot power grid dot in ఈ వెబ్సైట్ ద్వారా అప్లై చేయాలి. దీనికి లాస్ట్ డేట్ మార్చ్ పన్నెండవ తేదీ, దీనికి కూడా లాస్ట్ డేట్. సో ఇప్పుడు చెప్పిన ఈ మూడు ఉద్యోగాలకు కూడా ఆన్లైన్ ఎగ్జామ్ అయితే లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారానే ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మొదటిసారి మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.